పవన్ కళ్యాణ్ పార్టీపై ఎన్నికల సంఘానికి అంత ప్రత్యేక అభిమానం ఎందుకో చెప్పాలి. పవన్ కళ్యాణ్కు గాజు గ్లాస్ గుర్తు కేటాయింపు చట్టవిరుద్ధం కాదా? ఎన్నికల సంఘం పనితీరుపై సుప్రీంకోర్టు ఉన్నత న్యాయమూర్తి వారి చేత ప్రత్యేక విచారణ జరిపించాలి. మేడా శ్రీనివాస్.
అత్యున్నత భారత ప్రజాస్వామ్యంలో ఈరోజు ఎన్నికల సంఘం ప్రధాన భూమిక పోషిస్తుంది. అలాంటి ఎన్నికల సంఘం ఒక వ్యక్తినో ఒక రాజకీయ పార్టీనో వెనకేసుకు రావడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేది సజావుగా నిర్వహించాలి, సమానంగా నిర్వహించాలి, కుల మత ప్రాతిపదిక లేకుండా, పక్షపాతం లేకుండా నిర్వహించాలని, నిర్వహిస్తుందని ఈ భారతదేశంలో ప్రతి పౌరుడు నమ్ముతాడు. అలాంటి పరిస్థితుల్లో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గత 26 ఏళ్లగా అనేక ప్రజా ఉద్యమాల్లో ఉంటూ ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తుంది. అలాగే 2000 సంవత్సరంలో ఎన్నికల సంఘం మాకు అధికారికంగా రిజిస్ట్రేషన్ కూడా ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎన్నికల సంఘం దగ్గర మా వాదన, మా వాణి వినిపిస్తూనే ఉన్నాం. చిన్న పార్టీలు, పెద్ద పార్టీలు అంటూ వ్యత్యాసం చూపిస్తూ వాళ్ళని ఒకలాగా, పెద్ద రాజకీయ పార్టీల్ని ఒకలాగా, వాళ్ళ దృష్టిలో పెద్ద రాజకీయ పార్టీలు అంటే ఈ కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ, అలాగే ప్రాంతీయ పార్టీలు తప్ప, అధికారంలో ఉన్నటువంటి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు తప్ప ఇంకో పార్టీలు కావు. అలాగే ప్రజావాణి వినిపిస్తూ అన్ని ఎన్నికల్లోని పోటీ చేస్తూ ప్రజల పక్షాన ఉద్యమిస్తున్నటువంటి పార్టీలపై చిన్న చూపు చూస్తుంటారు. అలాగే ఈ ఎన్నికల సంఘం వారు ఎలక్షన్ మెటీరియల్ ఇవ్వడం కూడా ఆ పార్టీల పట్ల వివక్ష చూపిస్తుంటారు. అలాగే అదేవిధంగా ఎన్నికల సంఘం ఫ్రీ సింబల్స్ లిస్టులో జనసేన పార్టీ గుర్తుని ఎప్పుడైతే ప్రకటించిందో వెంటనే మేము అప్లై చేసాం. 13వ తారీఖు 5వ నెల 2023 తేదీని మేము ఎన్నికల సంఘానికి మేము అప్లై చేసుకున్నాం. అప్లై చేసుకుంటే మా దరఖాస్తుని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశారు. ఆ నిర్లక్ష్యం చేయడంతో పాటు వాళ్ళు చేసినటువంటిది ఏంటంటే, మాకు ఇంకా ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్కి కన్నా మీరు ముందు అప్లై చేసేశారు, అందుకని మేము నోటిఫికేషన్ ఇస్తాం, అప్పుడు మీరు అప్లై చేయండి ఆ ప్రొసీజర్ ప్రకారం అని మాకు కరస్పాండెన్స్ చేస్తూనే ఉన్నారు. ఎన్నికల సంఘం నుంచి మాకు నిత్యం కూడా 2023 నుంచి ఇప్పటి వరకు కూడా మాకు రిక్వెస్ట్లు, ఎక్నాలజ్మెంట్లు వస్తూనే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో మా రిప్రజెంటేషన్స్ ఉండగా ఎన్నికల సంఘం వారు జనవరి 24వ తారీఖున జనసేన పార్టీకి గ్లాస్ గుర్తు కేటాయిస్తూ ఒక అధికారికంగా ఒక ఆర్డర్ పాస్ చేశారు. మా బాధ ఏంటంటే, నిజంగా మీరు జనసేన పార్టీ పట్ల ఎందుకు పర్సనల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది మాకు అనేక అనుమానాలు వస్తున్నాయి. అదే రోజు మేము 13వ తారీఖు నుంచి 5వ నెల నుంచి 2023 సంవత్సరం వరకు నుండి ఈ రోజు వరకు కూడా రెగ్యులర్ కరస్పాండెన్స్ ఉంది. మరి మాకు కనీసం జనసేనకి మీరు గాజు గ్లాస్ గుర్తే కేటాయించాలనుకుంటే అదే రోజు మొత్తం తొమ్మిది పార్టీలకి మీరు గుర్తులు కేటాయించారు. ఆ 9 పార్టీల్లో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని ఎందుకు తొలగించారు? రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఎందుకు వివక్ష చూపిస్తున్నారు? అక్కడ మేము గాజు గ్లాస్ గుర్తు అడిగినందుకు ఈ 9 పార్టీల్లో మా పార్టీని మినహాయించారా? అలాగే అనేక సందర్భాల్లో ఎలక్షన్ కమిషన్ వారు అన్ని రాజకీయ పార్టీల్ని ప్రజా ప్రాతినిధ్య చట్టానికి అనుగుణంగా మీ పని విధానాలు లేవు. అనేక ఆరోపణలు మీ ఎన్నికల సంఘం మీద వస్తున్నాయి. కానీ మీరు నిష్పక్షపాతంగా మీరు విధులు నిర్వహించండి. అంతేగాని పవన్ కళ్యాణ్ గారికో లేదంటే వేరే కొన్ని పెద్ద రాజకీయ పార్టీలు అనుకుంటున్నటువంటి మీ పార్టీలకో మీరు కొమ్ము కాస్తే ప్రజాస్వామ్యం కూనీ అయిపోతుంది. అందుకని మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించాం. ఈరోజు అవుట్రైట్గా మీరు ముందుకు వచ్చి జనసేన పార్టీని మీరు అంత బలంగా కొమ్ము కాస్తుంటే అనేక అనుమానాలు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారి మధ్య అలాగే ఎన్నికల సంఘం మధ్య అసలు ఏం జరుగుతుంది అనేది మొట్టమొదటి బహిర్గతం కావాలి. దీని మీద మేము ఖచ్చితంగా ఒక పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం. న్యాయపరమైనటువంటి ఒక కమిషన్ని మేము కోరుతున్నాం. ఈరోజు ఎన్నికల సంఘం నిష్పక్షపాతంగా లేదు. ఎన్నికల సంఘం ఒకళ్ళని ఒకలాగా, కొన్ని రాజకీయ పార్టీలను ఒక విధంగా చూస్తుంది. అందుకని ఖచ్చితంగా ఎన్నికల సంఘం పని విధాన విధి విధానాల మీద మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఎన్నికల సంఘం విధి విధానాల మీద అసలు 12వ తారీఖుని దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళకి ఏమైనా మీరు కనీసం గుర్తులు కేటాయించారా? పవన్ కళ్యాణ్ గారితో పాటు సమానంగా ఇచ్చినటువంటి అప్లికేషన్స్ కూడా మీరు ఇగ్నోర్ చేశారు. అంతకు ముందు ఉన్నటువంటి అప్లికేషన్స్ ఇగ్నోర్ చేశారు. ఇవన్నీ కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితులు. ఖచ్చితంగా ఎన్నికల సంఘం మీద ప్రజలకు అనుమానం వస్తుంది. ఖచ్చితంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్తో దర్యాప్తు చేయించమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము కోరుతున్నాం.